హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఫ్రెండ్స్, ఇప్పుడైతే మనమైతే AkkaMahadeviCAVES అయితే దర్శించుకోవడం అయితే వెళ్తున్నాము. సో మనకు AkkaMahadeviCAVES చేరుకోవడానికి మనకు దోమలపెంట నుంచి మనం రివర్స్ కొడితే మళ్ళీ అక్కడ ఆక్టోపస్ వ్యూ పాయింట్ అనేది రావడం జరుగుతుంది. అక్కడ ఆక్టోపస్ వ్యూ పాయింట్ చూసుకున్న తర్వాత మనకు పక్కలో ఒక వజ్రాల మడుగు అనేది ఉంటుందన్నమాట. అక్కడ నుంచి చూసుకున్న తర్వాత మళ్ళీ మనమైతే లెఫ్ట్ సైడ్ నుంచి బాగా కొద్ది దూరం ప్రయాణం చేసిన తర్వాత మనకైతే ఫారెస్ట్ గేట్ అనేది రావడం జరుగుతుంది. ఆ గేట్ నుంచి మనం ఒక 5 కిలోమీటర్స్ మొత్తం మనకైతే సఫారీ వెహికల్ అయితే ప్రయాణం చేస్తాము. ఆ ప్రయాణం చేసినాక ఒక ప్లేస్ వరకే ఆ వెహికల్ అనేది వెళ్ళడం జరుగుతుంది. అక్కడ నుంచి మనమైతే ఆ కాలినడకతో అయితే హాఫ్ కిలోమీటర్ అయితే నడుచుకుంటూ వెళ్ళాలన్నమాట. ఎందుకంటే అక్కడ మొత్తం కొండలు లోయలు ఉంటాయన్నమాట. అక్కడ కాలినడకతో మాత్రమే పోవడానికి సాధ్యం అనమాట. మిగతా వెహికల్ ఏదైనా మనకు వెళ్ళడానికి దారి ఉండదు. ఇంకోటి అక్కడ ఎత్తైన కొండలు, కొండల మధ్యలో కృష్ణమ్మ నది పారుతా ఉంటే ఎంత అందంగా ఉంటుందంటే ఆ వ్యూని చూస్తే అసలు ఊహించలేం. చాలా అంటే చాలా అందంగా ఉంటుంది. సో ఆ వ్యూ ఏంటంటే ఇప్పుడు మనం ఇక్కడ నుంచి చూసాం కదా, ఇక్కడ ఇది అది మెయిన్ ఎంట్రన్స్ అనమాట. ఇక్కడ నుంచి మనం అయితే నడవాలి. ఇక్కడ ఇప్పుడు మనమైతే ఈ యొక్క వెహికల్ నుంచి అయితే ఇక్కడ దిగాము. దిగిన తర్వాత చూస్తున్నారు కదా, మేమందరం అలా ఈ యొక్క కొండల నుంచి అయితే దిగుకుంటూ వెళ్తా ఉన్నాము. చూడండి అక్కడ నది ఎలా ఉందో, కృష్ణమ్మ నది అయితే కృష్ణా నది పారుతా ఉంది. చాలా అంటే చాలా అందంగా ఉంది. ప్రకృతిలో ప్రతి ఒక్కటి చాలా అంటే చాలా అందంగా ఉన్నాయి. సో మనం మెల్లగా దిగుతా ఉండాలి. చూశారు కదా, తాడు చూడండి ఎలా ఉందో. ఆ యొక్క లోయ ప్రాంతం కదా అది మొత్తం. అందుకు అక్కడక్కడ చెట్టుకు చెట్టుకు మొత్తం తాడు అనేది పెద్ద పొడవు లోవల్లో కట్టేయాలన్నమాట. చూడండి కృష్ణానది ఎలా ఉందో. ఈ కృష్ణానది అనేది పారుతా పారుతా మనకు శ్రీశైలం డ్యామ్ వరకు అయితే వెళ్తా ఉంటాయి. శ్రీశైలం డ్యామ్లో కలుస్తాయి అనమాట ఈ నది ప్రవాహం. సో మనకు ఇక్కడ ఈ యొక్క కృష్ణానది అనేది మొత్తం మనకు AkkaMahadeviCAVES వరకు అయితే వచ్చేసి మనకు కొంతవరకు అయితే ఆ ప్రవాహం అనేది ఆగుతూ ఉంటుంది, అంతవరకే ఆగిపోతూ ఉంటుంది. తర్వాత మనకు అక్కమహాదేవి అనేది మనం కేవ్స్ని దర్శించుకోవడానికి చాలా అంటే చాలా ఇంకా దిగాలి, చాలా లోతుగా ఉంది. చూస్తున్నారు కదా ఎలా ఉందో, చాలా అంటే చాలా బాగుంది. ప్రకృతిలో పుట్టే ప్రతి ఒక్క అణువు, చెట్టు కానీ, నీరు కానీ, రాయి కానీ, రప్ప కానీ ఎంత అందంగా ఉన్నాయంటే చాలా అంటే చాలా అందంగా ఉన్నాయి. ప్రకృతిలో ప్రతి ఒక్కటి చాలా స్వచ్ఛందంగా, చాలా బ్యూటిఫుల్గా, చాలా అందంగా, చాలా ఆకర్షణీయంగా. అసలు ఈ అడవికి వస్తే కానీ ఎలాంటి టెన్షన్స్ కానీ ఎలాంటి ఏమున్నా కూడా మర్చిపోయేంతగా, మైమర్చేంతగా ప్రకృతి అనేది ఏర్పడడం జరిగింది. చూశారు కదా, ఆ యొక్క వ్యూని చూస్తేనే కడుపు నిండిపోయేంతలా ఉంది. సో ప్రతి ఒక్కరు ప్రకృతి ప్రేమికులు ఎవరున్నా కూడా ఇలాంటి ప్లేసెస్కి వచ్చి ఎంజాయ్ చేయగలరని నేను కోరుకుంటా ఉన్నాను. సో ఈ వ్యూని అయితే ఆనందించండి. చూశారు కదా, ఈ గుట్ట కనిపిస్తా ఉంది కదా, ఈ గుట్ట కిందికి అయితే మనం అయితే వెళ్ళాలన్నమాట. ఆ యొక్క గుట్ట కిందికి మొత్తం AkkaMahadeviCAVES అనేది ఉన్నాయన్నమాట. ఆ కేవ్స్ నుంచి వెళ్ళిపోవాలి. అక్కడ జెండా కనిపిస్తుంది ఉంది కదా, అక్కడ అక్కమహాదేవి భక్తుడు అనేది విగ్రహం అనేది ఉంది. ఆ యొక్క అక్కమహాదేవి భక్తుని విగ్రహాన్ని దర్శించుకున్న తర్వాత మనం అయితే కిందికి అక్కమహాదేవి గుహలోకి అయితే వెళ్ళిపోతా ఉంటాము. అక్కడ అక్కమహాదేవిని దర్శించుకున్న తర్వాత మనకు అక్కడ అక్కమహాదేవి తపస్సు ఎవరి కోసం చేసిందంటే శ్రీ మల్లికార్జున స్వామి కోసం చేసింది. కాబట్టి అక్కడ మనము ఇంకా లోపలికి దాదాపు లోపలికి వెళ్ళిన తర్వాత కూడా మనం మల్లికార్జున స్వామి కూడా దర్శించుకోవచ్చు. చాలా అంటే చాలా ఒక్క మనిషి మాత్రమే వెళ్ళేంతగా ఆ యొక్క బొయ్యారం అనేది ఉంటా ఉంటుంది. కొంతవరకు అయితే అందరూ వెళ్ళొచ్చు. కానీ ఒకవేళ శివుణ్ణి మనం తాకి ఏమైనా కోరికలు కోరుకోవాలనుకున్నా కానీ ఆ యొక్క శివుని దర్శించుకోవడానికి వెళ్ళవలసింది వచ్చినా కానీ ఒక్కరు మాత్రమే వెళ్ళేంతగా ప్లేస్ అయితే ఉందన్నమాట ఆ గుహల్లో. కానీ ఇంకోటి ఏంటంటే ఆ గుహలు అనేది చాలా అంటే చాలా గబ్బిలాలు ఉన్నాయి. అవి మీకైతే పూర్తిగా అర్థమవుతుంది ఎంతగా ఉన్నాయో. నేను లాస్ట్ వరకు అయితే చూడండి తప్పకుండా, అంత బాగుంటుంది ఈ వీడియో అయితే. ఫ్రెండ్స్ చూడండి, మేమైతే ఎక్కడ ఉన్నామో ప్రస్తుతం అయితే చాలా అంటే చాలా కింద ఉన్నాము. సో మీకైతే అప్ చూపిస్తాను చూడండి ఎలా ఉందో. చూశారు కదా, మేమైతే ఎంత డౌన్లో ఉన్నామో. ఇంకా కిందికి వెళ్ళాలి, లోయ కిందికి అయితే మేమైతే వెళ్ళాలి. సో మీరు బాగా అబ్జర్వ్ చేయండి. మేము రాను రాను ఇంకా కృష్ణానది దగ్గరికి అయితే వచ్చాము. చూడండి ఎంత హైలో ఉంది. ఆ యొక్క సూర్యుడు కనిపిస్తున్నాడు కదా, ఆ యొక్క సూర్యుడు కనిపించే చెట్ల నుంచి మధ్యలో నుంచి అయితే మేమైతే దిగుకుంటూ వచ్చేసాము. మొత్తానికైతే మేము అక్కమహాదేవి భక్తుడైన విగ్రహం దగ్గర అయితే ఉన్నాము ప్రస్తుతం. చూశారు కదా, ఇక్కడ టెంపుల్ లేక ఉంది కదా, ఆయన వచ్చేసి అక్కమహాదేవి భక్తుడు. సో ఆయన దర్శించుకున్న తర్వాత అక్కడి నుంచి మళ్ళీ మనం అక్కమహాదేవి కేవ్స్కి వెళ్ళాలంటే ఇంకా కింద వరకు అయితే మనం ప్రయాణం చేయాలి. ఆ కింద వరకు అయితే మేము ఇంకా వెళ్తానే ఉన్నాము. ఇంకా అక్కమహాదేవి కేవ్స్ అనేది ఇంకా రాలేదు, మేము రీచ్ కాలేదు. ఇంకా రీచ్ కావాలంటే ఇంకా మెల్లమెల్లగా నడుచుకుంటూ స్లోగా ఆ అడుగులు ఆచి తూచి వేస్తూ మనమైతే మెల్లగా అయితే వెళ్ళాలన్నమాట. ఎందుకంటే ప్రతి ఒక్క రాయి రప్ప అనేది ఉంటా ఉంటుంది. మనం కింద దిగుతూ ఉంటాం కదా, ఒకవేళ పైన వచ్చే వాళ్ళు కూడా నిదానంగా రావాలి. ఎందుకంటే వాళ్ళు ఒకవేళ ఒక రాయి పైన కాలు పెట్టినా కూడా ఆ రాయి అనేది స్లిప్ అయ్యి కింద ఉండే వాళ్లకు డొర్లుకుంటూ వచ్చి మీద పడే అవకాశం ఉంటుంది. అందుకనే ప్రతి ఒక్కరు కూడా ఆ అడుగు ఆచితూచి వేయాలన్నమాట. సో చూస్తున్నారు కదా, మేమైతే రాను రాను నది రివర్కి అయితే చాలా దగ్గరగా వస్తూ ఉన్నాము. సో చాలా అంటే చాలా ప్రకృతికి చాలా దగ్గరగా ఉన్నాము. అసలు మేము ఉన్నదే ఇంకోటి వచ్చేసి ప్రకృతి లోపల కాబట్టి మాకు చాలా పీస్ఫుల్గా ఉంది. మొత్తానికైతే మేమైతే అక్కమహాదేవి కేవ్స్ దగ్గరికి అయితే చేరుకున్నాము. సో చూస్తున్నారు కదా, మీకైతే కన్విన్స్ చేస్తూ ఉంది. ఇక్కడ చూడండి ఎలా ఉందో, ఒక ఆ తోరణం ఉంది కదా, ఆ తోరణం చూడండి ఎలా ఉందో, చాలా అంటే చాలా రైలు పట్టాల మాదిరిగా ఉంది కదా. సో మనకు ఈ యొక్క తోరణం కూడా చాలా అంటే చాలా మనకు హిస్టరీ ఉందండి, చరిత్ర ఉంది ఆ తోరణానికి. సో మనకు ఆ తోరణం మీరు బాగా గమనించినట్టయితే అది 1,00,000 సంవత్సరాల క్రితం తోరణం అంటే ఇది. అంటే తిరుపతి తోరణం కంటే చాలా పెద్దదైన తోరణం అన్నమాట ఇది. ఈ యొక్క బండతోనైతే చాలా పొడవుగా ఉంటుంది, ఆ కొండకు ఈ కొండకు ఆనుకొని ఉంటుంది. మొత్తం చూడండి అక్కడ ఎన్ని గుహలు ఉన్నాయో, ఆ గుహలకే ఇప్పుడైతే మనమైతే వెళ్తా ఉన్నాము. వీటిని మనము AkkaMahadeviCAVES అని అంటాము. ఇంకోటి ఈ యొక్క తోరణానికి దాదాపు 120 అడుగుల పొడవు అనేది ఈ తోరణం అనేది ఉండడం జరుగుతుంది.
సో మనకు పక్కలే చూడండి, ఈ గుహల పక్కలే మనకైతే కృష్ణా నది రివర్ అయితే ఉంది. మీరు బాగా గమనించండి ఎంత బ్యూటిఫుల్ గా ఉందో ఇది అనేది. చాలా చాలా నేచురల్ గా ఏర్పడిన గుహలు అన్నమాట ఇవి. మనకు అక్కమహాదేవి తపస్సు చేసిన గుహ అనేది ఇదే. ఈ ఇక్కడనే మనకు అక్కమహాదేవి ఏమైందంటే మనకు శివుని కోసం అనేది శివుని యొక్క జ్ఞానంలో ఉండి ఇక్కడే ఆమె శివుని కోసం శ్రీ మల్లికార్జున శ్రీశైలం మల్లికార్జున స్వామి కోసం ఇక్కడే వచ్చేసి తపస్సు చేసుకోవడం జరిగింది. సో మీరు ఇంత మంచి ప్లేస్ని అయితే దర్శించుకోవడానికి అయితే మాకైతే చాలా ఆనందంగా ఫీల్ అవుతున్నాము. మీకు కింద నుంచి కూడా ఈ యొక్క తోరణాన్ని అనేది చూపించడం జరుగుతుంది. చూడండి ఎంత బాగుంది, ఎంత బ్యూటిఫుల్ గా ఉంది కదా. చాలా అంటే చాలా వెడల్పు గానీ పొడవు గానీ చాలా ఉందన్నమాట. చూడండి ఎంత పెద్దగా ఉందో. సో చాలా మంది అయితే వచ్చారనమాట. మనకు ఇక్కడ జనాలు కూడా రావడానికి కారణం ఇంకోటి ఏంటంటే మనకు శ్రీశైలంలో పాతాళ గంగ నుంచి కూడా బోటింగ్ లెవెల్లో వస్తూ ఉంటారు అనమాట.
ఇప్పుడైతే మనం అయితే బయలుదేరు.
బోటింగ్ లో వచ్చేసి ఇక్కడ దర్శించుకుని వెళ్తూ ఉంటారు. మేము ఏంటంటే సపరేట్ గా కొత్తగా స్టార్ట్ చేసిన సఫారీ వెహికల్లో నుంచి ట్రెక్ చేసుకుంటూ వచ్చామన్నమాట. సో మీరు బాగా గమనించేటైతే ఇక్కడనే ఉన్నారనమాట అక్కమహాదేవి. మనకు ఇక్కడ విగ్రహాలు కనిపిస్తున్నాయి కదా, ఇక్కడ అక్కమహాదేవి అనేది ఉండి శివుని కోసం తపస్సు చేసుకుంటూ ఇక్కడ గుహల్లో ఉండిపోయింది. మనకు ఈ యొక్క అక్కమహాదేవి అనేది మనకు కర్ణాటకకు చెందిన ఆడపడుచు. సో చాలా మంది కర్ణాటకలో కూడా ఇక్కడ కర్ణాటక ప్రజలు వచ్చేసి AkkaMahadevi CAVES దగ్గరికి వచ్చి అక్కమహాదేవిని అయితే దర్శించుకొని వెళ్తూ ఉంటారు. అలాగే కొందరు ఏం చేస్తారంటే మనకు శ్రీ మల్లికార్జున స్వామిని ఆ కర్ణాటక లాంగ్వేజ్ లో తిట్టేసి వెళ్ళిపోతూ ఉంటారంట. ఎందుకంటే మా యొక్క కర్ణాటక ఆడపడుచుని నీ యొక్క భక్తి ముక్తులతో ఆమెని వశం చేసుకొని ఇలా నీ దగ్గరికి వచ్చేటట్టు చేసినవయ్యా శ్రీ మల్లికార్జున అని చెప్పి ఒక మల్లికార్జున అనేది తిట్టేసి వెళ్ళిపోతూ ఉంటారంట. సో మనకి ఇక్కడ చూసినట్టయితే మనకు శివలింగం ఉంది, అక్కడ పక్కనే నంది కూడా ఉంది. మనకు అక్కడ నుంచి ఆ యొక్క నంది కొమ్ముల నుంచి మధ్యలో నుంచి శివలింగం కనిపిస్తూ అక్కడనే పక్కనే రివర్ కూడా కనిపిస్తూ కనువిందు చేస్తూ ఉంటుంది. మనకి ఇక్కడే పక్కలే కూడా అక్కమహాదేవి కేవ్స్ అయితే చూడండి ఎంత బాగున్నాయో, చాలా అంటే చాలా బ్యూటిఫుల్ గా ఉన్నాయి. ప్రతి ఒక్కటి న్యాచురల్ గా ఏర్పడింది. కొన్ని లక్షల సంవత్సరాల క్రితం ఈ యొక్క గుహ అనేది ఏర్పడింది. సో ఈ మనకు పక్కలే అక్కడ ఆ తోరణం ఉంది కదా, లక్ష సంవత్సరాల క్రితం ఆ యొక్క తోరణం ఉంది. ఆ తోరణం పైన ఒక రాయి అయితే ఉంది చూడండి. సేమ్ మనకు అక్కడ ఎవరో కూర్చున్న విధంగా అయితే అక్కడైతే ఆ తోరణం అనేది ఉండడం జరిగింది. సో చాలా అంటే మొత్తానికి అయితే ఈ యొక్క అక్కమహాదేవి కేవ్స్ దర్శించుకోవడం అయితే మాకైతే చాలా ఆనందం వేసింది. సో ప్రతి ఒక్కటి అణు అణువు కూడా చాలా చాలా అంటే చాలా మేము ఎగ్జైటీగా ఫీల్ అవుతా ఉన్నాము. సో ఇప్పుడు ఇది ఏంటంటే ఇప్పుడు అక్కమహాదేవి కేవ్స్ వరకే వచ్చాము, అక్కమహాదేవిని దర్శించుకున్నాము. మనకు మెయిన్ ఎంట్రన్స్ వచ్చి ఇప్పుడు ఇక్కడ ఈ గుహ కనిపిస్తుంది కదా, ఈ యొక్క బొయ్యారం నుంచి అయితే మనం శివుని దగ్గరికి అయితే వెళ్తా ఉంటాము. సో ప్రతి అడుగు అడుగున మనకైతే ఎగ్జైటింగ్గా ఉంటుంది. చాలా చీకటిగా ఉంటుంది లోపలైతే. ఆక్సిజన్ లెవెల్ కూడా చాలా తక్కువగా ఉంటుంది. అస్తమా ఉన్న వాళ్ళైతే అస్సలు ఈ కేవ్స్ లోపలికైతే వెళ్ళకండి, ఎందుకంటే చాలా ఊపిరి అనేది చాలా తక్కువగా వస్తుంది, ఆక్సిజన్ అనేది చాలా తక్కువగా వస్తుంది లోపలైతే శివుని దర్శించుకునేటప్పుడు. కానీ మేము అక్కడ చాలా ఫీల్ అయింది ఏంటంటే అక్కడ రాళ్ళు కూడా చాలా మెత్తదిగా ఉన్నాయి. ఒక ధ్వనిలాగా శివ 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 అన్నట్టు మనం అడుగు వేస్తూ ఉంటే శివ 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 అన్నట్టు ఒక శబ్దాలు అయితే వినిపిస్తూ ఉంటాయి. చాలా గబ్బులాలు అయితే పెరగెత్తుకుంటూ వస్తూ ఉంటాయి, మీదికైతే లైట్తో వేస్తూ ఉంటాయి. సో వాటికి ఏం భయపడకుండా మనమైతే శివలింగాన్ని అయితే దర్శించుకుంటూ మనమైతే లోపలికి వెళ్తూ ఉంటాము. సో చాలా అంటే చాలా అందంగా ఉంది కదా. చూడండి ఫ్రెండ్స్, మనకైతే ఇక్కడ కుటుంబాలతో సహా అయితే చిన్నపిల్లలతో సహా అయితే ఇక్కడికి అక్కమహాదేవిని అయితే దర్శించుకోవడానికి అయితే ఇక్కడికైతే గుహలకైతే వచ్చారు. వీళ్ళంతా మనకు పాతాళ గంగ నుంచి అయితే అక్కడ బోటింగ్ నుంచి అయితే వచ్చారనమాట. మేమేమో ఇక్కడ నుంచి ఫారెస్ట్ సఫార్లో వచ్చి ఇక్కడ ట్రెక్ చేసుకుంటూ పైనుంచి అయితే ఇక్కడ కిందికి అయితే అక్కమహాదేవిని అయితే దర్శించుకోవడానికి అయితే వచ్చామన్నమాట.
ఈ ఆర్కియాలజికల్ ఎవిడెన్సెస్ ప్రకారం ఇది 1,00,000 సంవత్సరాలకు పైన ఉన్న గుహలు ఇవి. ఇప్పుడు ఏదైతే తోరణం ఏదైతే కనబడుతుందో అది తిరుపతిలో ఉన్న శిలా తోరణం కంటే కూడా విడ్త్లో కానీ లెంత్లో కానీ చాలా పెద్దది అది. దీనికి ఇంకా ప్రాపర్ రికగ్నిషన్ రాలేదు. ఇది ఓన్లీ స్పిరిచువల్ దానికే ఎక్కువ ఇంపార్టెన్స్. ఇది టూరిజం కంటే కూడా ఆధ్యాత్మికత కోసం మాత్రమే దీనికి ఇక్కడ ఇంపార్టెన్స్ ఇవ్వడానికి ఇది ఉన్నది. అక్క మహాదేవి తపస్సు చేసిన గుహ, ఆ గుహ లోపలికి వెళ్ళి శివయ్యకు తల తాటించి మొక్కులు మొక్కుకొని వస్తారు. ఆధ్యాత్మిక జర్నీ కోసం ఎక్కువ ట్రీట్ చేయండి, ఏదో విహారయాత్ర కింద కాకుండా. సో వచ్చేటప్పుడు భక్తి భావనలతో రండి, భక్తి భావనలతో రండి. ప్రకృతి క్రియేట్ చేసిన ఈ అద్భుతాల్ని ఆనందించండి.
అక్కమహాదేవి కేవలం ఒక భక్తురాలు మాత్రమే కాదు, సమాజాన్ని ధిక్కరించిన ఒక విప్లవకారిణి కూడా. ఆ పరమేశ్వరుని తన భర్తగా భావించిన గొప్ప భక్తురాలు. ఈమె అసలు పేరు మహాదేవి. అక్క మహాదేవి తల్లిదండ్రులు సాక్షాత్తు పార్వతీదేవి అవతారంగా భావించారు. అందుకనే ఆమెకు మహాదేవి అని పేరు పెట్టిండ్రు. మహాదేవి మొహంలో తేజస్సుతో వెలిగిపోతూ ఉండేది. దానికి తోడు నిత్యం శివపంచాక్షరి మంత్రాన్ని జపిస్తూ తనదైన లోకంలో ఉండేదట. మహాదేవి పుట్టిన ఊరు కర్ణాటకలోని ఉడతడి అనే చిన్న గ్రామం. ఒకసారి ఆ రాజ్యాన్ని ఏలే కౌశికుడు అనే రాజు ఆ గ్రామ పర్యటనకు వెళ్ళాడు. అక్కడ అందరితో పాటుగా రాజుగారి ఊరేగింపును చూస్తూ నిల్చున్న మహాదేవిని చూసి రాజు మనసు పారేసుకున్నాడంట. వివాహం చేసుకుంటే ఈమెనే చేసుకోవాలి అని నిర్ణయించుకున్నాడు.
కానీ మహాదేవి మనసు అప్పటికే పరమేశ్వరుని మీద లగ్నం అయిపోయింది. అలాగాని రాజు మాట కాదంటే తన కుటుంబానికి కష్టాలు తప్పవని, అందుకనే మహాదేవి ఒక 3 షరతులతో రాజుగారిని వివాహం చేసుకోవడానికి ఒప్పుకుందంట. అయితే ఆ పరమేశ్వరుడు తనకు తోచిన రీతిలో తోచినంత సేపు ధ్యానించుకోవచ్చు అన్నది ఆ షరతులో ఒకటి. మహాదేవి షరతులతో తోబడిన రాజుగారు ఆమెను వివాహం చేసుకున్నారు. కానీ అనతి కాలంలో అంటే కొంతకాలం తర్వాత ఆమె షరతులను అతిక్రమించాడంట రాజు. దాంతో ఆమె కట్టుబట్టలతో రాజమందిరం నుండి బయటకు వచ్చేసింది. తర్వాత కర్ణాటకలోని వీరశైవానికి కేంద్రానికి ఉన్న కనిష్క చేరుకున్నది. అప్పటికే అక్కడ బసవేశ్వరుడు, అల్లమ ప్రభువు వంటి ప్రముఖులు ప్రజలందరి భక్తి పాటలతో నడిపిస్తున్నారు. అలాంటి పండితులందరూ ప్రవచనాలు చేసేందుకు, తమ వాదనలను వినిపించేందుకు అక్కడ అనుభవ వాదనలు మండపం పేరుతో ఒక వేదిక ఉండేదంట. మహాదేవి ఆ మండపాన్ని చేరుకొని శివుని మీద ఉన్న తనకు ఉన్న అభిప్రాయాలు, అనుభూతులు పంచుకున్నారు. మహాదేవి వాదన పటికను, పాండిత్యాన్ని చూసి ఆశ్చర్యపోయిన పెద్దలంతా ఆమెకు అక్క అని పేరు బిరుదునిగా అందించారు. అలా మహాదేవి కాస్త అక్క మహాదేవిగా మారింది. అర్థమైందిగా ఫ్రెండ్స్? ఇప్పుడైతే అక్క మహాదేవి అనే పేరు రావడానికి గల కారణం ఏంటంటే, మనకు అక్కడ ఉండే పండితులంతా కలిసి ఆ ఒక్క మహాదేవికి ఆమె శివుని మీద ఉండే భక్తి పాటలతో ఈమెకు అక్క అని పేరు బిరుదుగా ఇచ్చినందువల్ల ఈమెకు అక్క మహాదేవి అనే పేరు అయితే రావడం జరిగింది. అక్క మహాదేవి భక్తిని గమనించిన బసవేశ్వరుడు ఆమెను శ్రీశైలం వెళ్ళవలసిందిగా సూచించాడంట. దాంతో ఆమె ఎన్నో కష్టాలు ఓర్చి శ్రీశైలం మల్లికార్జునుని సన్నిధికి చేరుకుంది. ఆనాటి శ్రీశైలం వెళ్ళడం అంటే మాటలా? దట్టమైన అడవుల్లో క్రూర మృగాల మధ్య నుంచి, ఎత్తైన కొండల మధ్య నుంచి, దారి దోపిడిగాళ్లతో, అంటే అడవుల్లో చాలా మంది దొంగలు ఉండేవాళ్ళు కదా, వాళ్ళ నుంచి తప్పించుకొని, ఇంకోటి ఆ ప్రాంతం భయానకంగా ఉండేది. అలాంటి ప్రాంతంలో ఒక వివస్త్రగా ఉన్న సన్యాసిని సంచరించడం అంటే మాటలు కాదు. కానీ ఆమె భక్తి ముందు అలాంటి పరిస్థితులైన తలవంచక తప్పలేదు. ఆలయానికి సమీపంలో ఉన్న ఒక గుహల్లో మనిషి కూర్చోవడానికి మాత్రమే వీలుండే ఒక మూలన ఆమె తన తపస్సుని సాగించారు. అది ఏదో కాదు, ఇదే మన గుహలు. ఇప్పుడు మనం ఇక్కడ చూస్తున్నాం కదా, మనం ఇక్కడ ప్రయాణించే గుహలే AkkaMahadeviCAVES అంటున్నాం కదా. ఈ యొక్క కేవ్స్ దగ్గరికి అయితే వచ్చేసి ఆమె శివుని కోసం అయితే తపస్సు చేసిన గుహ ఇదన్నమాట. కొన్నాళ్ళకి శ్రీశైలంలోని కదలివనంలో ఆ మల్లికార్జున్లో అంకితమైపోయింది మనకు అక్క మహాదేవి. ఫ్రెండ్స్ చూస్తున్నారు కదా, ఇంత యొక్క గుహల్లోకి వచ్చేసి ఆమె శివుని కోసము మనకు ఇక్కడ వచ్చేసి ఇక్కడ ఆ శివుని కోసం తపస్సు చేసి ఆయన కోసమే ఇక్కడ ఈ గుహల్లో అనేది నిలవడం జరిగిందన్నమాట.
ఇక్కడదే ఫోన్ లైట్
మనకు అక్క మహాదేవి, మనకు మీరు బాగా గమనించవచ్చు అక్కమహాదేవి.
కొంచెం బ్యాక్ బ్యాక్.
అలాగే అక్క అనే బిరుదు కూడా కొందరు పాండిత్యులు, ఎందరో పాండితులు మనకు ఆమెకు మహాదేవిగా ఉన్న ఆమెకు అక్క అనే బిరుదునిచ్చి అక్క మహాదేవిగా చేశారన్నమాట. అప్పటి నుంచే మనకు ఈ యొక్క గుహలకు అనేది AkkaMahadeviCAVES అనేది పిలుచుకుంటా ఉంటాము. అందుకనే AkkaMahadeviCAVES అంటారు. అందుకనే శ్రీశైలం వచ్చారంటే ప్రతి ఒక్క కర్ణాటకలు కానీ మహారాష్ట్రలు కానీ వస్తూ ఉంటారు అనమాట. మహారాష్ట్ర వాళ్ళు వచ్చేసి మనకు శ్రీశైలంలో అక్కడ ఛత్రపతి శివాజీ అనేది ఉంటది అనమాట. అక్కడ ఛత్రపతి శివాజీ కోసం వస్తూ ఉంటారు. మనకు ఇక్కడ కర్ణాటక వాళ్ళు వచ్చేసి ఈ యొక్క AkkaMahadeviCAVES దగ్గరికి అయితే కన్ఫామ్గా పక్కా తప్పనిసరిగా వచ్చి దర్శించుకొని వెళ్తూ ఉంటారు అనమాట. ఎందుకంటే కర్ణాటకకు చెందిన ఆడపడుచు కాబట్టి అక్కమహాదేవి, అందుకనే వస్తూ ఉంటారు. మనకు అక్కమహాదేవి అసలు పేరు కూడా మీరు బాగా గమనించినారు, బాగా తెలుసుకున్నారు. ఇందులో వచ్చేసి అక్కమహాదేవి పేరు వచ్చేసి మహాదేవి ఆమె పేరు. అయితే ఆమెకు అక్క అనే బిరుదు కూడా కొందరు పాండిత్యాలు కలిసి ఆమె యొక్క శివుని మీద ఉండే భక్తి భావనలను చూసి ఆ యొక్క అక్క అనే పేరునైతే బిరుదుగా ఇచ్చారనమాట.
వచ్చేసి
సో మేమైతే ఇప్పుడైతే ఈ యొక్క శివుని అయితే దర్శించుకోవడానికి అయితే వెళ్తా ఉన్నాం ఈ కేవ్స్ లోపలికి అయితే. చూడండి, ఈ యొక్క కేవ్స్ లోపలికి వెళ్ళాలంటే చాలా గుండె ధైర్యం కూడా ఉండాలి. అలాగే మనకు ఆ యొక్క నడుచుకుంటూ వెళ్తూ ఉంటే ఆ ధ్వని అనేది చాలా శివ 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 అన్నట్టు అయితే ఆ యొక్క ధ్వని శబ్దాలు అయితే వినిపిస్తూ ఉంటాయి. మనమైతే ఒకరి తర్వాత ఒకరమైతే ఆ యొక్క శివుని దర్శించుకోవడానికి అయితే లోపలికైతే మెల్లమెల్లగా మెల్లమెల్లగా వెళ్తూ ఉంటూ వస్తుండా ఉండాలన్నమాట. ఎందుకంటే అంత ఇరుగ్గా ఉంటుంది ఆ ప్లేస్ అనేది. కేవలం ఒకరికి మాత్రమే వెళ్ళి దర్శించుకొని శివుని అయితే తాకి వచ్చే అవకాశం అయితే ఉంటుందన్నమాట. మరీ లావుగా ఉన్న వాళ్ళైతే అక్కడ శివుని దర్శించుకోవడానికి అయితే కుదరదు. ఎందుకంటే చిన్నగా ఉంటుందన్నమాట. ఆ రంధ్రం అనేది చిన్నగా ఉంటుంది. అంత లోపలైతే శివుడు వెళ్తూనే ఉంటాడు. ఇంకోటి, మీరు ఆ లోపల వెళ్ళిన తర్వాత బాగా గమనించండి, అక్కడ శివుని మీద మాత్రమే జలం అనేది పారుతూ ఉంటుంది.
చూడండి, ఇక్కడ
కొంచెం కొంచెం మాత్రమే జలం అనేది శివలింగం పైన అభిషేకంలా చేస్తూ ఉంటుంది. 24 అవర్స్ బై అభిషేకం చేస్తూ ఉంటుంది. మరి ఎక్కడ కూడా ఆ యొక్క నీరు అనేది పడదు. మీరు బాగా గమనించండి, పైన చూడండి ఎలా ఉందో, అక్కడ మొత్తం వాటర్ ఏరియా అదంతా కేవలం డ్రాప్స్ డ్రాప్స్గా చుక్కలు చుక్కలుగా శివుని పైన మాత్రమే అభిషేకం అనేది చేస్తూ ఉంటుంది. మనకు ప్రతి ఒక్క చోట ఎక్కడైనా సరే శివుడు ఎక్కడ ఉంటే గంగాదేవి అక్కడ ఉంటుందని, ప్రతి చోట శివుడు ఎక్కడ ఉంటే గంగాదేవి అక్కడ ఉంటుందని అందరూ అంటూ ఉంటారు. అది అబద్ధం కాదండి, అది నిజమే. శివుడు ఎక్కడ ఉంటే గంగ అక్కడ ఉంటుంది. శివుడు వెలిచిన చోట ప్రతి ఒక్క చోట నీరు అనేది మనము చూస్తూనే ఉంటాము. మనకు శివుడు ఉన్న చోట గంగా లేదని అయితే ఎప్పుడు కూడా మనము చరిత్రలో కూడా ఇప్పటి వరకు అయితే లేదు. సో మనకు ఆ యొక్క అభిషేకం అనేది గంగాదేవి శివుని పైనే చేస్తూ ఉంది. మిగతా ప్లేస్లో చూస్తున్నట్టయితే మేము నడుచుకుంటూ వచ్చాము చాలాసేపు, అక్కడ నుంచి అయితే ఎక్కడ కూడా వాటర్ అనేది లేదు, నీరు ఎక్కడ కూడా పడలేదు. కేవలం శివలింగం పైన మాత్రమే వాటర్ అనేది అభిషేకం అయితే చేస్తూ ఉంది. సో ఫ్రెండ్స్ చూస్తున్నారు కదా ఎలా ఉందో, ఈ గుహలు అనేవి చాలా అందంగా ఉంది. మరి ఎవరైనా రావాలనుకుంటే మనకు శ్రీశైలం నుంచి పాతాళ గంగా నుంచి బోటింగ్ అనేది ఉంటుంది. కేవలం 100 మందికి మాత్రమే అనుమతి ఉంటుంది. అక్కడ కుదరకపోతే మనకు అమ్రాబాద్ టైగర్ రిజర్వ్లో మనకు దోమలపెంట నుంచి సఫారీ అనేది బుకింగ్ చేసుకొని అక్కడ నుంచి అయితే మనం ఈ యొక్క కేవ్స్ అనేది ఒక సఫారీ వెహికల్లో అయితే ఫారెస్ట్ లోపల నుంచి 5 కిలోమీటర్స్ సఫారీ వెహికల్లో రావచ్చు. అక్కడ నుంచి హాఫ్ కిలోమీటర్ కొండలు దిగుతూ మనమైతే ఈ యొక్క కేవ్స్ అనేది చేరుకోవచ్చు. చేరుకున్న తర్వాత అక్కమహాదేవిని అలాగే మనకు ఇక్కడ లోపల వెలిసిన శ్రీ మల్లికార్జున స్వామిని కూడా దర్శించుకొని మనమైతే రావచ్చు అనమాట. చాలా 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 అంటే చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. చాలా ఎక్స్పీరియన్స్ ఇది. ఎంత బాగుంటుందంటే అది మాటల్లో చెప్పలేను, అంత అద్భుతంగా ఉంటుంది. ఈ యొక్క గుహల్ని దర్శించుకుని వచ్చిన తర్వాత మనసు చాలా అంటే చాలా హాయిగా ఉంది. గుహల్లోకి వచ్చిన తర్వాత కూడా కేవలం చూశారు కదా, అందులో కేవలం సన్నగా ఉన్నవారు మాత్రమే అందులో అయితే పడతారన్నమాట. మరీ లావుగా ఉన్న వాళ్ళు అయితే అక్కడ శివుని తాకలేరు. కొంతవరకు అయితే వెళ్తారు, చూడగలుగుతారు, కానీ శివుని అయితే తాకలేరు అనమాట. శివుని తాకాలంటే కొద్దిగా సన్నగా ఉన్న వాళ్ళు మాత్రమే అక్కడికి వెళ్ళి టచ్ చేయగలుగుతారు. అంత లోపలైతే ఉంటారు అనమాట. మొత్తం గుహ చూశారు కదా, మేమైతే టార్చ్ లైట్లో వెళ్ళాం కాబట్టి మేమైతే చూసాము. ఫోన్ లైట్తో కూడా చాలామంది తప్పనిసరిగా ఒక ఫోన్ను కానీ ఇంకా చిన్న టార్చ్ లైట్ కానీ తీసుకెళ్ళండి. AkkaMahadeviCAVES వెళ్ళే వాళ్ళైతే చిన్న టార్చ్ అయితే తీసుకెళ్ళండి. ఎందుకంటే లోపల అంతా చీకటిగా ఉంటుంది, మొత్తం చీకటి చీకటిగా ఉంటుంది. కంటికి కనబడని ఆ చీకట్లో వేల కొద్ది గబ్బిలాలు కూడా ఉంటాయి. అందుకనే మనకు టార్చ్ అనేది ఇంపార్టెంట్. ఇంకోటి, ఆ గుహల్లో కూడా ఆ రాళ్ళను జాగ్రత్తగా చూసుకుంటూ మనం ప్రకృతి ముందు తల వంచక తప్పదు. అందుకనే ప్రకృతి ముందు ఎప్పుడు కూడా తల వంచి నడవాలి. అందుకని ఆ గుహలోకి వెళ్ళిన తర్వాత కొంతవరకు అయితే మనం కాళ్ళతోనైతే నడచగలుగుతాం, స్ట్రైట్గా వెళ్తూ ఉంటాం. కానీ ఒక పాయింట్ వరకు వెళ్ళిన తర్వాత మనం తల వంచి కిందికి కూర్చొని కూర్చొని నడుచుకుంటూ వెళ్ళాలన్నమాట. అంత ఉంటుంది అనమాట. పైనకి లేచినామంటే మొత్తం రాళ్ళు తాకేస్తాయి, చాలా షార్ప్గా ఉంటాయి రాళ్ళు, చూసుకొని అందుకని నిదానంగా అయితే వెళ్ళడం మంచిది. సో అందరు కూడా గుహల్లోకి వచ్చారంటే ఈ యొక్క AkkaMahadeviCAVESని దర్శించుకోవడానికి శ్రీ అక్కమహాదేవతను కానీ అలాగే శ్రీ మల్లికార్జున స్వామిని కానీ దర్శించుకోవడానికి వచ్చిన వాళ్ళు మాత్రం అయితే చిన్న టార్చ్ లైట్ కానీ చిన్న ఏదో మొబైల్లో కానీ ఏదో ఒక లైట్ అయితే ఖచ్చితంగా అయితే క్యారీ చేయండి.
అక్కడ చెట్టు వేరు చూడు ఫ్రెండ్స్ ఎట్లా వచ్చినాయో ఆ గుట్ట నుంచి అయితే అన్ని గబ్బిలాలు ఉన్నాయి చూడండి అన్న. చూడండి ఫ్రెండ్స్, అక్కమహాదేవి దగ్గర అయితే చిన్న ఉడత అయితే ఆడుకుంటా ఉంది.
మేమైతే బయటికి వచ్చిన తర్వాత అయితే చిన్న ఉడత అయితే ఆడుకుంటా ఉంది.
చాలా బాగుంది కదా, చిన్న సెగ అది బ్యూటిఫుల్గా ఉంది చూడండి.
అది చాలా దగ్గరికి దగ్గరికి కూడా వచ్చా ఉంది.
ఓ మంచి పోజులు ఇస్తా ఉంది.
చాలా అంటే చాలా ఆనందంగా అనిపించింది అప్పుడైతే. కాకపోతే అప్పుడు చేతిలో ఏం లేవు దానికి ఇవ్వడానికి, అదొకటే బాధగా ఉన్నది. మీరు చూశారు కదా ఎంత కొండల్లో ఉన్నా అనేది మీకు అర్థమైపోతుంది. ఇది మొత్తం కృష్ణా నది రివరు. అక్కడ వరకు వచ్చి ఆ కొండల మధ్యలో వరకు వచ్చేది అయితే స్టాప్ అయిపోతుంది. మిగతా నుంచి అక్కడ పారాలంటే అక్కడ శ్రీశైలం డ్యామ్ వరకు అయితే వెళ్తూ ఉంటాయి వేరే నుంచి.
చూస్తున్నారు కదా, ఇక్కడ అక్క మహాదేవి ఫస్ట్ మనం ఫస్ట్ వీడియోలో కూడా చూపించాము. అక్క మహాదేవిని చూపించిన తర్వాత మళ్ళీ శివుడిని చూపించాము. మళ్ళీ శివుని చూపించిన తర్వాత గుహ మొత్తం చూపించిన తర్వాత మళ్ళీ అక్క మహాదేవిని అయితే చూపించడం జరుగుతుంది. చూస్తున్నారు కదా, నెక్స్ట్ డే వచ్చామన్నమాట. నెక్స్ట్ డే వచ్చాం కాబట్టి మళ్ళీ కొంచెం వీడియో బాగా తీయాలని చెప్పి మళ్ళీ తీశాను. నేను నా దగ్గర ఉన్న టార్చ్తోనైతే తీస్తా ఉన్నాను వీడియో అయితే, లేకపోతే మొత్తం వీడియో రాకపోతున్నా మొత్తం చీకటి చీకటిగా ఉంటుండే. చూడండి ఎంత చీకటిగా ఉంది. టార్చ్ బంద్ చేస్తే మస్తు చీకటి అనిపిస్తుంది టార్చ్ బంద్ చేస్తే. కర్ణాటక వాళ్ళైతే ఫస్ట్ స్టార్టింగ్ వచ్చినామంటే ఇక్కడ అక్కమహాదేవిని దర్శించుకున్న తర్వాత శివుని దగ్గరికి అయితే వెళ్ళి దర్శించుకొని మళ్ళీ రిటర్న్ అయితే వెళ్తూ ఉంటారు. అందుకనే మనకు శ్రీశైలం ఎక్కువ కర్ణాటకలో వస్తూ ఉంటారు అనమాట. శ్రీశైలం వచ్చిన తర్వాత అక్కమహాదేవి కేవ్స్ దగ్గరికి అయితే కంపల్సరీగా వస్తూ ఉంటారు. చూడండి గబ్బిలాలు ఎలా ఎగిరిపోతున్నాయో. చాలా గబ్బిలాలు ఉన్నాయండి ఇంట్లో. కొన్ని వేల లక్షల గబ్బిలాలు అయితే ఇంట్లో ఉన్నాయి. ఏ సందు చూసినా ఎక్కడ చూసినా గబ్బిలాలే, ఎటు చూసినా గబ్బిలాలే ఉన్నాయి. మొత్తం గబ్బిలాలు గబ్బిలాలు గబ్బిలాలు. ఆ స్మెల్ కూడా గబ్బిలాల స్మెల్ వస్తుంది మొత్తం అందులోపల, గుహ లోపల అయితే ఎక్కువ. చూడండి ఎన్ని గబ్బిలాలు ఉన్నాయి చూడండి, కొన్ని వందల గబ్బిలాలు మా కళ్ళ ముందు ఇప్పుడైతే ఎగిరిపోతా ఉన్నాయి. ఇంకొకటి ఆ చిన్న బండ సందు ఉంది కదా, బండ సందులో అయితే కొన్ని వందల వేల గబ్బిలాలు అయితే ఉన్నాయి చూడండి. నేను ఇంకా లైట్ అయితే జూమింగ్ చేస్తున్నాను, చూడండి ఎలా ఎగిరిపోతా ఉన్నాయి.
లైట్ పెద్ద చేస్తున్నాం.
ఇంకో ఇలా నడవాలన్నమాట, ప్రకృతికి తల వంచక తప్పదు కదా. చూడండి ఎలా నడుస్తా ఉందో అమ్మాయి అయితే. అమ్మాయి అయితే చిన్న బొద్దింకను చూసి అయితే చాలా భయపడిపోయింది.
లోపలికి వెళ్ళు. దా.
ఇక్కడికైతే వెళ్ళి ఆమె కూడా అక్కడ దర్శించుకున్నది. దేవుని దర్శించుకున్న తర్వాత మళ్ళీ రిటర్న్ అయితే అవుతా ఉంది.
ఏం కాదు, ఏం కాదు.
గబ్బిలం చూడండి
చూడు.
ఇలా వెళ్ళింది. ఫుల్ ఊపిరి కూడా ఆడకుండా ఉందన్నమాట గుహ లోపలైతే. అలా అలా వంగి నడుచుకుంటూ రావాలి, లేదంటే మనం నిల్చొని నడుచున్నామంటే పైన ఉండే రాయి అనేది తాకుతూ ఉంటుంది. ఆ రాళ్ళు చూసారా ఎలా ఉన్నాయి షార్ప్గా, చాలా దగ అంటే చాలా దగ వస్తూ ఉంటుంది.
కావు కదా, ఇంకేదో పురుగులు కదా అవి.
ఎందుకంటే అక్కడ ఆక్సిజన్ అనేది సరిగా ఉండదు.
తలగా కిందికి పెట్టుకోండి.
వెళ్ళండి, కిందికి వెళ్ళండి, వెళ్ళండి మీరు. లైట్.
ఇంకెవరన్నా వస్తురా?
ఇంకొకరు ఉన్నారు.
నిజంగా ఆ పరమేశ్వరుని తలుచుకుంటూ ప్రతి ఒక్క అడుగు అనేది ఆచితూచి వేస్తూ ఆ పరమేశ్వరుని పైన భారం వేస్తూ ఈ యొక్క గుహలకని వెళ్ళి ఆ శివుని అనేది దర్శించుకోవడం జరుగుతుంది. లేదంటే నార్మల్ పర్సన్స్ అయితే అస్సలు రాలేరు. ఎంత భక్తి ఉంటే తప్ప.
వన్ సైడ్
చాలామంది భక్తితోనైతే గుహల్లోకి శ్రీ మల్లికార్జున స్వామిని శివుని కోసం అయితే వస్తూ ఉంటారు చాలామంది. చూడండి, టార్చ్ బంద్ చేసి ఎలా చీకటైపోయిందో మొత్తం.
అట్లే ఈ బ్యాటరీ ఇప్పుడు.
ఎప్పుడైనా గమనించండి, మన నల్లమల్ల ఫారెస్ట్ లోపల ఎటు చూసిన అడవి లోపల గుహల్లో మాత్రమే మనకు శివుడు అనేది వెలిచడం జరుగుతుంది.
మామూలుగా ఉండదు. మన ఇది ఏంటది, మన ఏవి
చూడండి ఎంత చీకటి ఉందో కదా, చాలా చీకటి ఉంది. టార్చ్ బంద్ చేస్తే వితౌట్ లైట్ మనం ప్రయాణం చేయలేము ఆ గుహల్లో.
శివమాల ఆ బట్టలన్నీ వాళ్ళకి వస్తాయి.
మనకు లైట్ లేకుండా అస్సలు కూడా ఆ గుహల్లోకి అయితే నడవలేము. మనకు దారి కూడా తెలియదు, మనం ఎటు వెళ్తామో కూడా మనకు తెలియకుండా ఉంటుంది అనమాట గుహ లోపల. చూడండి గుహ అవుట్ సైడ్ చూడండి ఎలా ఉందో, మనకు గుహ బయట చూడండి ఎలా ఉందో, చాలా అంటే చాలా అందంగా ఉంది. గుహ లోపల అందంగా ఉంది, గుహ బయట అందంగా ఉంది. ఇంకా మళ్ళీ మేమైతే రిటర్న్ వెళ్ళిపోతా ఉన్నాం. కొండ దిగుకుంటూ వచ్చాం కదా, అదే కొండను మళ్ళీ ఎక్కుకుంటూ మళ్ళీ అయితే మేము ట్రెక్ చేసుకుంటూ పైనకైతే సఫారీ వెహికల్లోకి అయితే వెళ్ళిపోతా ఉన్నాం. సో ఫ్రెండ్స్, ఈ వీడియో అయితే ఎలా అనిపించింది? లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Love you all. Bye.